కదా మ్యామ్. సో ఆటోమేటిక్‌గా ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళకి ప్రాబ్లమ్ అయినప్పుడు నేను మీతో డిస్కస్ చేసినప్పుడు నేను వాళ్ళ ప్లేస్‌లో మాత్రమే ఉంటా గానీ అటు వెళ్ళను. నాకు అదొక అలవాటైతే ఉంది.
ఎగ్జాక్ట్లీ. నేను అనేది ఏంటంటే వాళ్ళే నువ్వు అవుతున్నావు ఇక్కడ, అందుకే నువ్వు తిట్లు తింటున్నావు.
ఆ! ఆ! <chuckles> అవును.
అర్థమైందా? తెలుసుకో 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 అంటే ఎంతసేపు ఏంటంటే వాళ్ళని మీరు కింద తయారు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ వైపు నుంచి చెప్పి చెప్పి నేను అంత బాగా చేశాను, అంత నమ్మాను, ఇన్ని గిఫ్ట్లు కొనిచ్చాను, ఇంత బాగా ప్రేమించాను, అతనికి భార్య ఉందని తెలిసినా కూడా ఇది చేశాను, అతని భార్య సరిగ్గా చూడట్లేదు అంటే వీళ్ళకి వీళ్ళే మాట్లాడేసుకుంటారనమాట.
యెస్. యెస్. హ్మ్.
భార్య కరెక్ట్గా ఉండదండి, భార్య చెడ్డదండి, భార్య ఇదండి. మరి భార్య చెడ్డది, భార్య కరెక్ట్గా ఉండదు అన్నప్పుడు డివోర్స్ ఇచ్చి నీకు చేసుకోవచ్చు కదా.
హా!
భార్య ఉండగానే నీతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నాడు వీడు అని అంటే వీడు వెధవ ఫస్ట్.
హ్మ్.
అండర్స్టాండ్? ఎందుకు వెధవా అని అనొచ్చు మీరు. ఎందుకు అనంటే నువ్వు అక్కడ ఒక సంసారాన్ని నువ్వు తీసుకోలేనప్పుడు, ఒక సంసారంలో నువ్వు ఉండలేనప్పుడు, ఇప్పుడు యువతలాలు కూడా తిని చేతులు శనగలు తిని చేతులు కడుక్కునేటటువంటి రకం అనేసి ఒక సామెత ఉంటుంది అనమాట.
హ్మ్.
అలాంటి వాళ్ళైతే ఏ ప్రాబ్లం రాదు.
హ్మ్.
అరే అదేంటి నేను ఒక 10 నిమిషాల కోసమే వస్తున్నా, నువ్వు 10 నిమిషాల కోసమే వస్తున్నావు, సరే ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం వెళ్ళిపోదాం అన్నంత వరకు ఎవరికి గొడవలు రావు.
హ్మ్.
నేనే నువ్వు, నువ్వే నేను, ఏక్ దూజే కేలియే అని ఎవరైతే ఒకళ్ళు అనుకుంటారో ఖచ్చితంగా అక్కడ ఇలాంటివన్నీ డెఫినెట్గా వస్తాయి.
హ్మ్. సో ఏదైనా గానీ ఓవర్ ఎక్స్‌పెక్టేషన్స్ మీరు చెప్పేది. ఓవర్ ఎక్స్‌పెక్టేషన్స్ అతి
అసలు నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు క్లారిటీ ఉందా? ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అని నేను మాట్లాడను శ్వేత.
హ్మ్.
అసలు నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అతని నుంచి? సరే అతను నిన్ను పెళ్లి చేసుకోవాలి, ఇన్ని సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకోలేదు, అతను ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదంటే ఏదో ఒక సాకు చెప్తున్నాడంటే నీకు అర్థం కాలేదా?
డెఫ్ హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు అర్థం కాలేదా? అతను నీకంటే బెటర్ వస్తే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, లేదా నీలో ఏదో మైనస్లు ఉన్నాయి, నువ్వు సరి చేసుకుంటే నిన్ను చేసుకుందాం అనుకుంటున్నాడు.
అదే కదా!
ఈ రెండు ఎప్పుడైనా గమనించావా?
మేడం మరీ 5 సంవత్సరాలా?
5 కాదు 10 సంవత్సరాలు ఉన్న వాళ్ళని కూడా చూపిస్తాను నీకు.
ఓహ్! ఓకే.
5 సంవత్సరాలకి చాలా పెద్ద టైమా అని మీరు అనుకోవచ్చు.
హ్మ్.
10 సంవత్సరాలు పాపం వెయిట్ అవతల వాడు వెయిట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి, సంవత్సరాలు కూడా ఉన్నాయి. వీళ్ళు మారుతారేమో, మారితే చేసుకుందాం
హ్మ్.
అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. డైరెక్ట్గా చెప్తే వీళ్ళు ఎన్ని చావరు.
కానీ ఈ దరిద్రం ఏంటి మేడం? ఫ్యామిలీస్ ఉన్నారు కదా ఆల్రెడీ. డివోర్స్ అవ్వకుండా ఇంకొకళ్ళని పెళ్లి హౌ?
ఏంటండి
ఫ్యామిలీస్ ఉన్నారు అవతల. ఇప్పుడు ఆ పర్సన్‌కి ఎవరైతే ఆ ఎక్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతనికి వైఫ్ ఉంది, పిల్లలున్నారు. ఇటువైపు అంటే డివోర్స్ అయిపోయాయి అనుకోండి. బట్ అతను వైఫ్‌ని కూడా వదిలించి, I mean wife కూడా వదిలేసిన తర్వాత కదా మ్యారేజ్ చేసుకోవాలి. వితౌట్ డివోర్స్ ఎలా?
అంటే మీరు ఎవరిని అంటున్నారు? ఈ అలౌ చేసిన ఏమని అంటున్నారా, లేకపోతే వచ్చి మింగిలైన అతన్ని అంటున్నారా?
ఇద్దరిని అతన్నే అంటున్నా.
అతన్నే అంటున్నావు. అసలు నీకు బుద్ధి లేదా?
హ్మ్.
నువ్వు డివర్స్ ఎందుకు తీసుకున్నావు? అతనిలో ఉన్న మైనస్లు చూసే కదా, అతని వ్యక్తిత్వం నచ్చకో, లేకపోతే అతని దుర్మార్గుడనో, లేకపోతే ఏదో పడలేదనో, లేదా వాళ్ళ పేరెంట్సో ఏదో ఒక కారణాలతోటి నువ్వు అతన్ని వదిలేసి వచ్చేసావు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఎదుటివాడు ఇంకొక భర్తకి, ఇంకొక భార్యకి భర్త అయినా కూడా నువ్వు వాడే కావాలని నువ్వు కూర్చుంటున్నావు అంటే తేడా ఎవరిలో ఉంది?
ఓకే.
వాడిని ఎందుకు మాట్లాడతారు మీరు? ఎందుకు మాట్లాడతారు? వాడు నమ్మించాడండి, how can you talk like that? నేను అది మాట్లాడతాను. అతను నమ్మించాడండి అని అంటే మీరు ఎడ్యుకేటెడ్ కాదా అమ్మ? ఏదో కూలీ నాలి చేసుకునే వాళ్ళు అదేంటి నమ్మారంటే అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి లోక జ్ఞానం లేదు, నమ్మేసింది పిచ్చిది అని ఏ చిల్లర మల్లర మనుషుల్ని చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళని మాట్లాడచ్చు. But highly qualified, highly educated ఇవాళ ఉన్న ప్రతి ఆడపిల్ల అంతే కదా. ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్న వాళ్ళు కూడా పోయి పెళ్ళైన వాళ్ళని ఎందుకు తగులుకుంటారు అనేది, I'm so sorry to use this word, పెళ్ళైన వాళ్ళకే ఎందుకు కనెక్ట్ అవుతారు అనేటటువంటిది ఇక్కడ అర్థం కానటువంటి విషయం అన్నమాట.
ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్తాను మ్యామ్. ఎంతో మందికి ఎన్నో విషయాల్లో కౌన్సిలింగ్స్ ఇచ్చే మీరు, మీకు ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే మీ క్లోజ్ అయిన వాళ్ళతో షేర్ చేసుకుంటారు, because you also normal human being.
Obviously.
So అక్కడ కూడా ఎంత ఎడ్యుకేటెడ్ అయినప్పటికీ కూడా మేబీ ప్రతి ఒక్కరికి సజెషన్స్ ఇవ్వగలిగే తాను తన విషయంలో తన సజెషన్ తీసుకోలేకపోయిందేమో.
అమ్మ నేను ఒక విషయం చెప్తా, మీరన్నట్టు నాకేదన్నా సమస్య వస్తే ఖచ్చితంగా నేను పక్క వాళ్ళకి ఎప్పుడు అడుగుతాను చెప్పమంటారా? ఖచ్చితంగా వాళ్ళని నేను తీసుకుంటే,
ఓకే,
వాళ్ళు చెప్పేది నేను తీసుకుంటే నేను అడుగుతాను, కానీ పోసుకోలుతనంగా నేను పోయి ఏం చేయమంటారు ఏం చేయమంటారు అని నేను అడగా. నాకంటే ఎవరినైనా నేను ఎప్పుడు అడుగుతాను, నాకంటే యోగ్యత ఉన్నవాళ్ళు, లేదా తను బయట నుంచి చూస్తున్నారు కాబట్టి నేను చేసేది కరెక్టా కాదా ఫస్ట్ ఇది అనలైజ్ చేసుకోవాలి. బయట వాళ్ళని అడిగేటప్పుడు, బయట వాళ్ళకి చెప్పుకునేటప్పుడు ఇది అనలైజ్ చేసుకోవాలి, నేను కరెక్టా కాదా ఈ డెసిషన్ తీసుకోవడంలో, దాన్ని వాళ్ళు చెప్తారేమో చూద్దాం.
ఓకే, ఒక సెకండ్ ఒపీనియన్ అనుకోవచ్చా?
సెకండ్ ఒపీనియన్ అంతే.
ఓకే ఓకే,
కానీ చాలా ఒక మంచి సామెత ఉంది, సబ్కాసును అపనాకరు. ఇది ఎలా అంటారు అంటే, అరే మనకి చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు, మంచి చెప్పేవాళ్ళు ఉంటారు, సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. అన్నీ విన్న తర్వాత నీ మనసు ఒక దాంట్లో నుంచి ఒకటి తీసుకుంటుంది. ఓకే, వీళ్ళు మైనస్ చెప్పారు, వీళ్ళు ప్లస్ చెప్పారు, ఈ రెండింటి మధ్యలో ఏదో ఉంది, దాన్ని నువ్వు అనలైజ్ చేయగలుగుతావా?
Yes yes yes.
దాన్ని నువ్వు చెప్పగలుగుతావా? ఓకే, అందరి అభిప్రాయాలు తీసుకో, నీకు ఏది న్యాయం అనిపిస్తే అది చెయ్యి, న్యాయము నీకేది తోస్తే కాదు. అదే కారణం, సబ్కాసును అపనాకరు. అందరి అభిప్రాయాలని తీసుకో, అభిప్రాయంలో ఆ అభిప్రాయాలని అన్నిటినీ క్రోడీకరించి మంచి ఏది ఉందో అది చేసుకో. నీకేది మంచి తోస్తుందో అంటే నువ్వు చెడు కావద్దు, సమాజానికి చెడు చేయొద్దు. అభిప్రాయాలు అందుకు తీసుకుంటాం, అంతేగాని నువ్వు చెప్పింది నేను చెప్పాలంటే కట్టు పేస్టులు కాదు కదా. ఇప్పుడు ఈ మధ్య ఈ సాఫ్ట్వేర్ వాళ్ళందరికీ కట్టు పేస్టులు అలవాటు అయిపోయి ఎవరి అభిప్రాయాలు ఇచ్చేసారని చెప్పేసి అని వాళ్ళది కట్ చేసి ఇక్కడ పేస్ట్ చేసి ఇక్కడ చెప్పేస్తున్నారు. అంటే ఏంటి, అక్కడి నుంచి వాడు ఇది తీసుకుంటారు, రేపొద్దున తప్పైంది అనుకోండి పేస్ట్ చేసేస్తారు, నువ్వే చెప్పావుగా నేను చేశా, అది నువ్వే అన్నావు కదా నేను ఇది చేశా, మరి ఆ రోజు నువ్వు మాట్లాడావు కదా ఇదే చేశా, నీ జ్ఞానం ఏమైంది? చదువుకున్నానని మాట్లాడుతున్నావు కదా, చదువుకున్న ఈ ప్రపంచాన్ని ఏం అర్థం చేసుకున్నావు? ఇక్కడ ఒక్కటి నేను చెప్తున్నాను తల్లి, నేను చేశాను కాబట్టి సమర్థించుకోవాలి కాబట్టి నేను ఎంతైనా సరే నేను మాట్లాడతాను అనేటంటే, మనం ఎంతమంది ఉన్నాం తిప్పి తిప్పి కొడితే ఓ 10 మంది ఉన్నామా, 15 మంది ఉన్నామా, 20 మంది ఉన్నామా, లేదా 2000 మంది ఉన్నామా, 2 లక్షల మంది ఉన్నామా? కానీ 134 కోట్ల మంది ఉన్నారు కదా మనకి.
వాళ్ళ అభిప్రాయం కూడా దీంట్లో ఉంది. మధ్యే మార్గంగా ఒక విషయం అనేటటువంటిది మనం మంచి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు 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 మా అడిగినటువంటి విషయాల్లో మీరు నాతో ఎన్నో ఇలాంటివన్నీ చర్చించారు. సరే, మీరు అన్నట్టు ఒక అమ్మాయి జర్నలిస్ట్ కాబట్టి పాపులర్ అయింది కాబట్టి మనం చర్చించుకుందాం. చర్చించుకొని ఎన్ని ఉన్నాయో ఇలాంటివి
చాలా ఉన్నాయి. మనకి తెలిసిన కేసెస్ ఉన్నాయి కదా మ్యామ్.
నీకు తెలిసిన కేసులు అన్ని ఉంటే మన నేను చేసిన కేసులు ఎన్ని ఉండి ఉండాలి. కోకొల్లలు ఉన్నాయి. ఎప్పుడు ఎవరికి వచ్చినా నా దగ్గరికి వచ్చే వాళ్ళని సామాన్యులు గారు. ఇంతకంటే ఎడ్యుకేటెడ్ పర్సనాలిటీస్ ఉన్నారు, ఇంతకంటే వేల వందల కోట్ల ఆస్తిపరులు కూడా ఇలాంటి దీంట్లో జీవితంలోకి వెళ్ళి దాంట్లో నుంచి బయటికి రాలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు చేసేది తప్పని వాదించి, లేకపోతే నేను తప్పు చేశానని వాదించుకుని వచ్చేటటువంటి వాళ్ళు, ఏం చేయాలో అర్థం కాక నా దగ్గరికి వచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటేనమ్మా, ఎందుకు వీళ్ళు సూసైడ్కి పాల్పడతారు అని అంటే కౌన్సిలింగ్ అనేటటువంటి దానికి వీళ్ళు పోరు.
అదే కదా,
ఎందుకు? నేనే గొప్పదాన్ని కదా సమాజంలో, నేనే 10 మందికి చెప్తున్నా, నువ్వెవడో నాకు చెప్పడానికి, నేను చేసింది కరెక్టే.
జనరల్గా మీలాంటి వాళ్ళ దగ్గరికి చాలా మంది, అంటే వాళ్ళు హైలీ అఫీషియల్ పర్సన్స్ కూడా ఎంతో మంది మీ దగ్గరికి వచ్చి కౌన్సిలింగ్ తీసుకొని వెళ్ళే వాళ్ళు మాకు తెలుసు. కానీ అంతకంటే అంటే మీరు అన్నట్లుగా ప్రతి మనిషికి కూడా ఒక కౌన్సిలింగ్ అనేది అవసరమే కదా.
ఇప్పుడు నేను అంటున్నానమ్మా, నేను మీతో కూడా చాలాసార్లు చెప్పాను, నేను ఆల్ ఆఫ్ సడన్ ఒక 3 months 4 months నాకు కౌన్సిలింగ్స్ కానీ నాకు ఇవన్నీ ఉన్న తర్వాత బిగ్ గ్యాప్ తీసేసుకుంటా, అసలు ఇక్కడే ఉండను నేను,
వెళ్ళిపోతారు మీరు. నేచర్ లో ఏ చెట్ల మధ్యలోనో కనబడతారు మీరు.
అందరు పోస్టులు చూసిన వాళ్ళందరూ అదే అంటారు, మేడం మీరు ఒక్కళ్ళే వెళ్తారా, మమ్మల్ని తీసుకెళ్ళరా, మీరు వద్దనే కదా నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అని.
అదే
సో ఆ హీలింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరము. పోనీ నువ్వు ఈ సమాజంలో ఎవరి కౌన్సిలింగ్ నీకు అవసరం లేదు అనుకుంటే, నువ్వు ఎక్కడైతే నువ్వు స్వాంతన పొందుతావో, ఎవరైతే నీకు కరెక్ట్గా గైడ్ చేయగలరు అని నువ్వు ఒకళ్ళని డెఫినెట్గా వెతికి పెట్టుకుంటావు, వాళ్ళ దగ్గర నుంచి నువ్వు తీసుకోవచ్చు కదా. అంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకోలేని సిచ్యుయేషన్లో నువ్వు ఉన్నావు అంటే నువ్వు ఎన్ని తప్పులు చేశావు అనేటటువంటి అపరాధ భావన నీలో ఎక్కువైందా, గిల్టీనెస్లో నువ్వు ఉండిపోయావా, లేకపోతే నేను ఎన్ని కరెక్ట్ చేస్తున్నా నేను గెలవలేకపోతున్నాను అనేటటువంటి పిచ్చి మొండితనాలు ఆడపిల్లల్లో బాగా ఉంటాయి కొంతమందిలో. విపరీతమైనటువంటి మొండితనం, నేనేం చేస్తే అదే నెగ్గాలి, నేనేం చేస్తే అదే కరెక్ట్. ఇంకొకటి కూడా ఏంటి అని అంటే ఈ పిల్లలు ఇలా మారడానికి కారణం కూడా తల్లిదండ్రుల నేపథ్యం ఉంటుంది, ఆ కుటుంబ నేపథ్యాలు ఉంటాయి. తల్లిదండ్రులు చాలా చక్కగా పెంచవచ్చు, కానీ చుట్టూ ఉన్న బంధువుల యొక్క
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.